ప్రైజ్ లార్డ్ అందరికీ. ఈరోజు మన వాక్య ధ్యానాంశము మీకా 5వ అధ్యాయము 2వ వచనం. బెత్లెహేము ఎఫ్రాతా, యూదావారి కుటుంబములలో నీవు స్వల్పగ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలబోవాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచుండెను. కాబట్టి ఇక్కడ యేసుక్రీస్తుని గురించినటువంటి ప్రవచనాన్ని మనం గమనించగలము. ఏం చెప్తున్నాడంటే, పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచుండెను. ఇక్కడ కాలములను గురించినటువంటి ప్రస్తావన మనం గమనించవచ్చు. కాలములు 4 అని మనం గత వీడియోలో చూస్తూ వచ్చినాం. పురాతన కాలము, అనాది కాలము, ఆది కాలము, శాశ్వత కాలము. ఇక్కడ పురాతన కాలాన్ని గురించి దేవుని యొక్క ప్రత్యక్షతను మనము గమనిద్దాం. కీర్తనలు 55వ అధ్యాయం 19వ వచనంలో పురాతన కాలం మొదలుకొని ఆసీనుడగు దేవుడు అంటాడు దావీదు. తర్వాత అదే కీర్తన 93:2లో పురాతన కాలం నుండి నీ సింహాసనం స్థిరమాయెను అని చెప్తాడు. కీర్తన 74:2లో పురాతన కాలం మొదలుకొని దేవుడు నా రాజయ్యున్నాడు అని చెప్తాడు. యెషయా 37:26లో పురాతన కాలమందే దీన్ని నిర్ణయించితివనియు నీకు వినబడలేదా అని దేవుడే స్వయంగా చెప్పినట్లు మనం గమనించగలం. కాబట్టి పురాతన కాలంలో దేవుడు ఒక్కడే ఉంటూ వచ్చాడు. మొదటి తిమోతి 6వ అధ్యాయం 16వ వచనం ప్రకారము సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వం గలవాడై ఉన్నాడు. కాబట్టి అమరత్వం కలిగినటువంటి వాడుగా, ఒక శక్తివంతమైనటువంటి దేవుడుగా ఆయన మానవాతీతమైనటువంటి శక్తిగా ఆవిర్భవిస్తూ వచ్చినాడు. ఆ కాలమే పురాతన కాలము. దేవుడు ఒంటరిగా నివసిస్తూ వచ్చినాడు, ఆసీనుడవుతూ వచ్చినాడు, సింహాసనం మీద స్థిరం చేస్తూ వచ్చినాడు, తర్వాత రాజుగా ఉంటా వచ్చినాడు, అనేకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ వచ్చినాడు. కాబట్టి దేవుని యొక్క ప్రారంభ ప్రత్యక్షత. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Praise Lord.